హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు చింత చిగురుతో రొయ్యల ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. చింత చిగురు రొయ్యల ఫ్రై చాలా బాగుంటుందండి కాంబినేషను. పుల్ల పుల్లగా కారం కారంగా తింటానికి చాలా బాగుంటుంది. ముందుగా పాన్ తీసుకొని పాన్లోకి రొయ్యలు వేయించడానికి సరిపడా ఆయిల్ తీసుకోండి. డీప్ ఫ్రై కాదు, మామూలు షాలో ఫ్రై చేసుకోవాలి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు తీసుకొని ఆయిల్కి యాడ్ చేసేసి దాంట్లోకి కొద్దిగా పసుపు, కొంచెం సాల్టు, అలాగే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇలా ఈ మూడు వేయటం మూలాన రొయ్యలు కొంచెం చప్పదనం లేకుండా నీసువాసన లేకుండా ఉంటాయి అన్నమాట. అలా యాడ్ చేసుకొని మొత్తం కలయి తిప్పుకొని మనకు రొయ్యల్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు నిదానంగా కలయి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. అలా ఈ వాటర్ అంతా ఆవిరైపోవాలి, ఎవాపరేట్ అయిపోయి మనకు రొయ్యలు మాత్రమే మిగలాలన్నమాట. అంతవరకు అలాగా వేయించుకోండి రొయ్యల్ని. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ కంటెంట్ అంతా పోయి ఆయిల్ పైకి తేలే వరకు నిదానంగా వేయించుకోండి. అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఫ్రాన్స్ అన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ పాన్లో మిగిలిన ఆయిల్ అలాగే ఉంచేసేయండి. మళ్ళీ అలా దాంట్లోనే కూర చేసుకుందాము. ఇప్పుడు అదే పాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి కూరకు సరిపడా ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఆయిల్కి యాడ్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు నేను నిలువుగా కట్ చేశాను, మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. అలా ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత దానికి కొద్దిగా పసుపు, అలాగే ఉల్లిపాయ ముక్కలు సరిపడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మొత్తం కలయి తిప్పుకొని మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనియండి ఉల్లిపాయల్ని. అలా ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ముందు మనం రొయ్యల్లో కూడా వేసాము, రిమైనింగ్ది ఇక్కడ యాడ్ చేసేసుకోండి సరిపడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ మూత పెట్టి ఉల్లిపాయల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గనియండి. మధ్య మధ్యలో కలయి తిప్పుకుంటూ ఉంటే ఉల్లిపాయలు మనకు మెత్తగా అయిపోతాయి. ఆల్మోస్ట్ ఉడికిపోవాలన్నమాట ఉల్లిపాయ, అంత మెత్తగా అయిపోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన తీసి పెట్టుకున్నాం కదా రొయ్యలను, ఆ రొయ్యలను కూడా యాడ్ చేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేయండి. ఉల్లిపాయల్ని రొయ్యల్ని బాగా కలిపేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి మొత్తం కలిపి పెట్టుకొని ఒకసారి సాల్ట్ సరి చూసుకోండి. ఎందుకంటే మనం రొయ్యల్లో కొద్దిగా సాల్ట్ వేసాము, ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసాము. మళ్ళీ మనం ఉప్పు కారం వేసే ముందు ఒకసారి సాల్ట్ ఎంత వేయాలో సరి చూసుకుంటే దాన్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ సరిపోలేదు అనుకుంటే మరలా కొద్దిగా సాల్ట్, కొంచెం కారము, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసి మొత్తం కలయి తిప్పుకొని ఉప్పు కారం బాగా ముక్కలకు పట్టే వరకు ఉంచుకోండి. ఉప్పు కారము బాగా ముక్కలకు పట్టిన తర్వాత ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురిని దీనికి యాడ్ చేసేయండి. చింత చిగురు మనకి మరీ ముదురు చింతాకు కాకుండా కొద్దిగా లేత చింతాకు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది పుల్ల పుల్లగా.
అలా చింత చిగురుని తీసుకొని యాడ్ చేసేసి చింత చిగురును కూడా కొంచెం మగ్గనియ్యండి. ఇలా చింత చిగురు కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక spoon garam masala powder add చేసుకోండి. ఇంక నేను ఏం ధనియాల పొడి ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ గరం మసాలా పొడి ఒక స్పూన్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఎక్కువ మసాలాలు అక్కర్లేదు మనకి రొయ్యల కూరకి. అందులో కొంచెం పులుపు కూడా యాడ్ అవుతుంది కాబట్టి మరీ స్పైసీగా లేకుండా మీడియం స్పైసీగా వేసుకుంటే బాగుంటుంది. అలా గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా తిప్పుకుంటూ ఉంటే మనకు డ్రై డ్రై అయిపోతుంది కూర అంతా. ఆల్మోస్ట్ చింత చిగురు రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. రొయ్యల కూరని ఇష్టంగా తినే వాళ్ళకి ఈ కూర చాలా బాగుంటుంది. మనకు అన్నంలో తినొచ్చు, పుల్కాల్లో తినొచ్చు, సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు, ఎలా అయినా తినేయచ్చు. మనకు కొత్త ముక్కలు ముక్కలే తినాలనిపించేస్తుంది అనమాట చూస్తూ ఉంటే, అంత టేస్ట్గా ఉంటుంది. రొయ్యల కూర ఎప్పుడూ కూడా ఎక్కువసేపు ఉడకకూడదు. మరి ఎక్కువ ఉడికే కొద్దీ రొయ్య గట్టిపడిపోతుంది. అలా కాకుండా ఇలా ముందుగా వేయించి పక్కన పెట్టుకుని ఇలా కలుపుకుంటే మనకు రొయ్య కూడా మెత్త మెత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి మీరు రొయ్యల కూర చేసేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మామూలుగా చింత చిగురు కాకుండా మామూలుగా రొయ్యలు ఫ్రై చేసుకున్నా కూడా ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. రొయ్యలు చింత చిగురు ఫ్రై ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఇలాంటి వెరైటీ వీడియోల కోసం Sivakumari Videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.